శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది ఫలితాలు మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని పరిశీలిద్దాం. ముందుగా మరి మీనరాశి వారికి ఈ సంవత్సరం బడ్జెట్ ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలిస్తే వీళ్ళకి ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగా ఉండడం జరిగింది. అంటే మంచి ఇన్కమ్, గతంలో పోల్చుకుంటే ఒక బెటర్ లివింగు, అలాగే వివిధ సోర్స్ ద్వారా ఆదాయం రావడం జరిగింది. కానీ ఖర్చు ఐదు శాతం అవడం వల్ల మనం సంపాదించిన సంపాదనలో ఫిఫ్టీ పర్సెంట్ పైగా మిగిలి అవకాశం ఉన్నది. బట్ ఏదైనా మీనరాశి వారికి మరి కొంతవరకు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉంటే వాళ్ళు గతంలో ఉన్నటువంటి రుణాల నుంచి బయటపడటం కానీ, ఏదైనా బాధ్యతలు ఉంటే అవి నిర్వహించడం కానీ చేసే అవకాశం ఉంది. మొత్తం మీద జీవన విధానం పెరిగింది, అలాగే ఖర్చు విధానం కూడా బాగుంది, అలాగే సేవింగ్స్ కూడా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి నో డౌట్ ఒకవేళ ఈ రాశిలో ఉన్నవాళ్ళు మరి వివాహం చేసుకుందాం అనుకున్నా, గృహం నిర్మాణం చేసుకుందామన్నా కంపల్సరీగా చేసుకుంటే తగిన సోర్స్ మీకు అందుబాటులోకి వచ్చి కంపల్సరీగా మీరు మరి ఈ విధంగా వివాహం కానీ గృహం కానీ చేసుకోవచ్చు. ఇక ఆదాయం వ్యయం ఎలా ఉంటే రాజపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉండడం జరిగింది. కామన్గా ప్రస్తుతం ఉన్న స్థితిని బట్టి ఇతర విషయాలు జోక్యం చేసుకోకుండా మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే మన పనులు చూసుకుంటే మంచిది. ఇతర విషయాలు కలగజేసుకున్నా, ఇతర బాధ్యతలు నెత్తినేసుకున్నా అది సక్రమంగా లేకపోవడం వల్ల ఎంత బాగా చూసినా అవమానం పొందే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి మీ కార్యక్రమాలు మీరు చూసుకోవడం మంచిది. ఇతరులకి ఉచిత సలహాలు ఇవ్వకపోవడమే మంచిది. సో అలాగే మరి రాజకీయ రంగంలో ఉన్నవారు, క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండడం మంచిది. అంటే ఏదైనా పోటీ చేసే ఉద్దేశం ఉంటే ఈ సంవత్సరం డ్రాప్ అవ్వడం మంచిది. అలాగే మరి ఉద్యోగస్తులకి ప్రమోషన్ విషయంలో మాత్రం ఆశించిన ప్రమోషన్ రాకపోవచ్చు. మీకన్నా తక్కువ అర్హత ఉన్నవాడికి ప్రమోషన్ రావడం వల్ల మీరు అవమానపడచ్చు. ఏప్రిల్ తొమ్మిదో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ధనస్థానంలో ఉన్నటువంటి గురువు మరి మే ఒకటో తారీఖు నుంచి మూడవ స్థానంలోకి మారడం జరుగుతుంది. అంటే ఒక విధంగా అది కామ త్రికోణం, అంటే మీ కోరికలు మీ యాంబిషన్స్ నెరవేరే స్థానంలోకి గురువు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా వివాహం, సంతాన సంబంధించిన విషయాలు, ముఖ్యంగా ఆర్థిక వనరులు ఇంప్రూవ్మెంట్ అవుతాయి. ఇది ముఖ్యంగా స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంటుంది. వివాహం మాట్లాడే విషయాల్లో అవి సక్సెస్ అవుతాయి. ఒక మంచి అనుకూలమైనటువంటి ఉద్యోగస్తుడైనటువంటి భర్త రావడం జరుగుతుంది.
అలాగే మీకు రావాల్సినటువంటి ఏమైనా పుట్టింటి వారి నుంచి కానీ, అత్తింటి వారి దగ్గర నుంచి కానీ, ప్రభుత్వం దగ్గర నుంచి కానీ రావాల్సిన ఆదాయం రా రావడం జరుగుతుంది. అలాగే భగవంతుని యొక్క కృప మీ మీద సంపూర్ణంగా ఉండే అవకాశం ఉంది. జీవన విధానంలో మార్పు వస్తుంది. సో అలాగే అలవాట్లలో మార్పు వస్తుంది. మంచి అలవాట్లు, మంచి స్నేహితులు ఏర్పడతారు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి, ముఖ్యంగా భర్త గారి యొక్క ప్రవర్తన, వారి యొక్క అనురాగంలో మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇది స్త్రీలకు చాలా మంచి ప్లేస్మెంటు. అలాగే పన్నెండో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు మరి నాలుగు ఎనిమిది పన్నెండు మోక్ష త్రికోణాన్ని పరిపాలిస్తాడు. సో ఈ కారణం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులైతే హాస్టల్లో కానీ, ఏదైనా గురుకులంలో కానీ, అలాగే తన గృహం విడిచి వేరే ప్రాంతంలో చదువుకునే అవకాశం ఉంటుంది. అలాగే పదవీ విరమణ చేసిన బాధ్యతలు తీరిపోయిన పెద్దవారైతే ఏదైనా ఒక మంచి పుణ్యక్షేత్రంలోనో ఆధ్యాత్మిక కేంద్రంలోనో వాళ్ళు స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం, లేదా పరిస్థితులు అనుకూలించకపోతే ఏదైనా ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరడం కానీ, ఒక ఆశ్రమంలో చేరడం కానీ జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం మాత్రం ఉన్న ప్లేస్ నుంచి కంపల్సరీగా మారవలసి ఉంటుంది. అయితే ఉద్యోగస్తులైతే మాత్రం కంపల్సరీగా వారి జీవన ఉపాధి సంపాదన కొరకు అది ఇతర దేశం కానీ ఇతర రాష్ట్రం కానీ వెళ్ళి కొద్దిగా కష్టపడి, సౌకర్యాలు తక్కువగా ఉంటాయి, పని మీదే ధ్యాస పెడితే సౌకర్యాలు పక్కన పెడితే కొంతవరకు ఉద్యోగ సంబంధించిన విషయాల్లో మరి వేరే ప్రాంతం వెళ్ళడం జరుగుతుంది. మొత్తం మీద వృత్తి విధానంలో నివాస విషయాల్లో మార్పులు వచ్చే అవకాశం ఉంది. బట్ ఎనీహో ఎంత సింపుల్గా మీ జీవనం సాగిస్తే మీ యొక్క ఇంప్రూవ్మెంట్ అంత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కోరికల మీద వ్యామోహం పెంచుకుని మాకు కంఫర్ట్స్ కావాలి, సమయానికి అన్నీ అమరాలనుకుంటే మాత్రం కంపల్సరీగా అటు జీవన ఉపాధి కోల్పోతారు, అలాగే కుటుంబంలో గౌరవాన్ని కోల్పోవడం జరుగుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి సౌకర్యాలు తగ్గించుకొని వృత్తి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడితే బాగుంటుంది. ఇక రెండవ స్థానంలో మరి గురువు మూడో స్థానానికి వెళ్తున్నారు. ఇక రాశి అందే ఉన్నటువంటి రాహు మాత్రం ధర్మ త్రికోణాన్ని పరిపాలిస్తున్నాడు. కాబట్టి సహజ సిద్ధంగా మీనరాశి వారికి ఉన్నటువంటి పుణ్య కార్యక్రమాలు, ధర్మాన్ని రక్షించడం, సాంప్రదాయంగా ఉండడం, మన సంస్కారాలు పాటించడం, అన్నీ టైంలీ చేయడం, ప్రతి నియమం, ప్రతి సంక్రాంతి, ఉగాది అలాంటివి పాటించడం, పెద్దలకి పెట్టవలసిన కార్యక్రమాలు నిర్వహించడంలో నెగ్లెక్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు పుణ్య కార్యక్రమాలు తప్పకుండా విధి విధానంగా చేసుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా, ఇతరుల యొక్క సంస్కృతికి అలవాటు పడకుండా, మన మతాన్ని, మన కులాన్ని, మన గౌరవాన్ని వ్యతిరేకించకుండా జాగ్రత్తగా ప్రవర్తించడం మంచిది. లేదంటే మాత్రం కొంతకాలంగా సంపాదించుకున్నటువంటి మంచి నేము కేవలం మీ యొక్క ఆలోచనల వల్ల, అలవాట్ల వల్ల, సంస్కారాల వల్ల పోగొట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎటువంటి ప్రలోభాలకి, ఎటువంటి వ్యసనాలకి లోను కాకుండా జాగ్రత్తగా ఉంటే మిగతా గ్రహాలు అంటే మేజర్ గ్రహాలైనటువంటి గురువు ప్లస్ శని మీకు అనుకూలంగా ఉన్నారు కాబట్టి దీని నుంచి బయటపడితే ఈ సంవత్సరం అంతా కూడా చాలా సాఫీగా ఆనందంగా గడిపే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు కంపల్సరిగా ప్రతి నెల మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసుకోవడం, ప్రతి బుధవారం విష్ణుమూర్తి ఆలయ దర్శనం చేసుకొని విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల కంప్లీట్గా మీ యొక్క లైఫ్ స్టైలు, జీవన విధానం మార్చుకొని అన్ని విషయాల్లో హ్యాపీగా సంతోషంగా ఉంటారని ఆశిస్తూ స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాలు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారికి మరి ఈ ఉద ఉగాది నాడు ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానాలు ఏ విధంగా ఉన్నాయి, వీళ్ళు ఈ సంవత్సర బడ్జెట్ని ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగా ఉండడం జరిగింది. సో ఈ కారణం వల్ల ఈ రాశి వారికి మరి బడ్జెట్ మిగులులో ఉండడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా ఈ సంవత్సరం వీళ్ళు సేవింగ్స్ పెంచుకునే అవకాశం ఉంది. అలాగే కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసే కార్యక్రమాలు కూడా ఈ సంవత్సరం ప్రారంభించుకుంటే వాళ్ళ యొక్క ఫైనాన్స్ ప్లానింగ్ కరెక్ట్గా వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఇంచుమించుగా వాళ్ళ యొక్క సంపాదనలో ఫిఫ్టీ పర్సెంట్ పైగా మిగిలే అవకాశం ఉంది. కాబట్టి మనం జాగ్రత్తగా దాన్ని సద్వినియోగం పెంచుకుంటే వీళ్ళ యొక్క ఆదాయం పెరుగుతుంది. తద్వారా వాళ్ళ జీవన విధానం పెరిగే అవకాశం ఉంది. అలాగే రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. సో ఇది కూడా మీ జాతకులకి అనుకూలంగానే ఉండడం జరిగింది. అంటే మరి ఎక్కడికి వెళ్ళినా సరే మంచి గౌరవం, గుర్తింపు రావడం జరుగుతుంది. సాధారణంగా మరి ధనుసు రాశి వారికి గౌరవమే కోరుకుంటారు, ధనానికన్నా వీళ్ళకి చక్కగా గౌరవిస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటారు. ముఖ్యంగా ఇది ఎన్నికల్లో పోటీ చేస్తున్న వారికి కానీ ఏదన్నా పదవి ఆశిస్తున్న వారికి కంపల్సరిగా విజయావకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అలాగే ప్రభుత్వ అధికారులకి వాళ్ళకి ప్రమోషన్ రావడం, రాజకీయ నాయకులకి వారు కోరుకున్నటువంటి పార్టీలో సీటు రావడం, తద్వారా విజయావకాశాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. దానికి తగిన ఆదాయం కూడా ఉంది. కాబట్టి మరి ఈ సంవత్సరం ఈ రాశి వారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళ యొక్క జీవిత ఆశయాన్ని నెరవేర్చుకునే అవకాశం ఉంది. సో ఏదన్నా గౌరవం, గుర్తింపు, దాంతోపాటు ధనం కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా మరి ఆర్థిక పరంగా బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది. తద్వారా గతంలో చేసిన రుణాలు మరి ఇప్పుడు తీర్చుకొని రుణాల నుంచి బయటపడే సూచనలు కూడా మరి వాళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఉండే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ రాశి వారికి ఫైనాన్స్ బడ్జెట్ ఓకే. ఇక గురుగ్రహ ప్రభావం మాత్రం ఈ రాశి వారికి తొమ్మిదో తారీఖు ఏప్రిల్ నుండి ముప్పయో తారీఖు ఏప్రిల్ వరకు పంచమ స్థానంలో ఉన్నటువంటి గురువు ఆరవ స్థానంలోకి మారడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా ఆరు అన్నది ఈ రాశి వారికి మరి అర్ధ త్రికోణం, అంటే వీళ్ళ యొక్క ఉద్యోగ విషయాలు, ఆర్థిక విషయాలు, ఆర్థిక సంబంధించిన విషయాలు, కుటుంబ వ్యవహారాలు, అలాగే పదవి సంబంధించినవి, ఇవన్నీ కూడా రెండు ఆరు పది స్థానాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కుటుంబ విషయాల మీద శ్రద్ధ పెడతారు. కుటుంబ అవసరాలకు తగినటువంటి సదుపాయాలు, సౌకర్యాలు, ఆర్థిక వనరులు సమకూర్చే అవకాశం ఉంది. కుటుంబంలో సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. దానివల్ల మీ కుటుంబంలో సంతానం ఎవరికైనా కలగడం కానీ, కొత్తగా వివాహం జరిగి వారి కోడలు కానీ అల్లుడు కానీ మీ కుటుంబంలో రావడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే కుటుంబ విషయాల్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఆరవ భావం అనేది ఉద్యోగంలో చాలా నైపుణ్యంగా ఉంటారు. అలాగే చాలా నిజాయితీగా వ్యవహరిస్తారు, విలువలు పాటిస్తూ ఉంటారు. ఇంకా పదో స్థానం కాబట్టి ఇది ఉపాధ్యాయ వృత్తి, ఆధ్యాత్మిక చింతన, ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి గౌరవప్రదంగా ఉంటుంది. వృత్తిలో కూడా మీకు పదవోన్నతి లభించే అవకాశం ఉంది. సో మొత్తం మీద గురువు ఓకే. ఇంకా శని భగవానుడు మూడో స్థానంలో ఉన్నాడు, అంటే కామ త్రికోణంలో ఉన్నాడు కాబట్టి కోరికలకు సంబంధించిన అభివృద్ధి మూడు ఏడు పదకొండు హండ్రెడ్ పర్సెంట్ ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అటు వివాహ అవకాశాలు, అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే ఏదైనా విషయాన్ని మాత్రం శని అంత సులభంగా ఇవ్వడం, మీరు ప్రయత్నం చేసే కొద్దీ అది మీకు ఎంతవరకు దానికి అర్హత ఉందో చూసే మాత్రం ఇవ్వడం జరుగుతుంది తప్ప చాలా వరకు మరి మీరు కోరుకున్న వెంటనే ఇచ్చే అవకాశం లేదు. ఒక పదవి కానీ, లేదంటే ఒక వివాహ సంబంధం కానీ, లేదంటే ఎవరితో అన్నా కలిసి మీరు ఏదైనా వ్యాపారం చేద్దాం అనుకున్నా, వాళ్ళతో కలిసి సహజీవనం చేద్దాం అనుకున్నా, సో లేదా ఏదైనా ఎఫ్ఐఆర్ పెట్టుకుందామన్నా కూడా మీకు అంత తొందరగా వచ్చే అవకాశం లేదు. సో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మరి చాలా వరకు ఇటువంటి విషయాల్లో జాగ్రత్త వ్యవహరించడం మంచిది. బట్ ఏదైనా ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి మరి భగవంతుని యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ రాశి వారి కోరికలు ఎంత తక్కువ పెంచుకుంటే అంత హ్యాపీగా ఈ ఈ సంవత్సరం ఉండే అవకాశం ఉంది. కాబట్టి అర్హత లేని కోరికలు కానీ మనకి అక్కర్లేని విషయాలు తలదూర్చకుండా చక్కగా ఉంటే కంపల్సరీగా మిమ్మల్ని ఈ శని భగవానుడు క్రమశిక్షణతో ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. ఇది రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ప్రజల సహకారంతో మరి అలాగే మాస్ యొక్క ఫాలోయింగ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మరి రాజకీయ నాయకులకి విజయ అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. మొత్తం మీద గురువు మరి మోక్ష త్రికోణాన్ని, గురువు అర్ధ త్రికోణాన్ని, శని భగవానుడు కామ త్రికోణాన్ని పరిపాలిస్తుంటే రాహు మోక్ష త్రికోణాన్ని పరిపాలిస్తున్నాడు. అంటే నాలుగో స్థానంలో ఉన్నటువంటి రాహు నాలుగు ఎనిమిది పన్నెండు భావాలు యాక్టివేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల జాతకుడు మరి కొద్దిగా అన్య ప్రదేశాల్లో జీవించడం, అలాగే ఫారెన్ కల్చర్కి అలవాటు పడటం, అలాగే కొన్ని ఆధ్యాత్మిక కేంద్రాల ముసుగులో వ్యవహరిస్తున్నటువంటి కొన్ని అనాచార కార్యక్రమాల్లో పాల్గొనడం లాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. బయటికి జాగ్రత్తగా కనబడుతూ తన యొక్క ఆలోచన సరళి, జీవన విధానంలో వేరే ఆలోచనలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు జాతకుడు వ్యసనాల జోలికి, విపరీత కోరికల జోలికి వెళ్లకుండా మంచిది. సాధ్యమైనంత వరకు ధనుసు రాశి వారు అటువంటి కార్యక్రమాల్లో పాల్గొరు. కానీ మరి రాహు నాలుగో స్థానంలో ఉండడం వల్ల తప్పనిసరిగా గృహాన్ని విడిచి వేరే ప్రాంతంకి వెళ్ళవలసి ఉంటుంది. సాధారణంగా విదేశ అవకాశాలు కానీ, ఏదైనా ఆధ్యాత్మిక కేంద్రాలు కానీ, సో ఏదైనా ప్రకృతి ఆశ్రమాలు లాంటివి చేరే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ ఎటువంటి అనాచార కార్యక్రమాలు లేకుండా జాగ్రత్తగా చూసుకోండి. చాలా వరకు అటువంటి భ్రమలో పడే అవకాశం ఉంది కాబట్టి ఇది చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ గురువు శని ఈ రాశి వారికి అనుకూలంగా ఉండడం జరిగింది. కాబట్టి మరి ఈ రాశివారు ఈ సంవత్సరం మీ గ్రహాల అనుకూలత కోసం దక్షిణామూర్తి ఆరాధన, వీలైతే ఈ సంవత్సరంలో ఒకసారి మరి తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాలు కానీ, దగ్గరలో ఉన్నటువంటి ద్వారకా తిరుమల లాంటిది కానీ ఏదో ఒక వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని దర్శించడం వల్ల ఈ తులా సో ఈ ధనుసు రాశి వారికి వారు కోరుకున్న విధంగా మరి మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి.